డిస్టిక్ క్రైస్తవ సమాజానికి కూడా ఈ యొక్క ఉదయకాల సమయం ముందు మీకు అందరికీ శుభం తెలియజేస్తూ, ప్రత్యేకంగా మల్దకల్లో జరుగుతున్నటువంటి మరి ఐక్య సమావేశం, క్రైస్తవుల ఐక్య సమావేశంకు మరి నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి విజయవాడ రవి గారు మన మధ్యలో ఉన్నారు. మరి దూరం అయినప్పటికీ చాలా తొందరగా మన మధ్య చేరుకున్నారు. మరి జనరల్ సెక్రటరీ అశోక్ గారు మన మధ్య ఉన్నారు, డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ. మరి అదేవిధంగా మరి కల్వకుర్తి ఇన్ఛార్జ్ మన జయరాజ్ సార్ మన మధ్యలో ఉన్నారు, కల్వకుర్తి చైర్మన్.
కలపూర్ చైర్మన్
మరి దయచేసి మరి క్రైస్తవ యావత్ క్రైస్తవులందరూ కూడా త్వరగా త్వరగా సిద్ధపడి మరి మీరు త్వరగా మల్దకల్కి వచ్చినట్లయితే దేవుని సన్నిధానంలో మనమందరం కూడా తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని త్వరగా విజయవంతం చేద్దాం.
బ్రదర్ యోహాన్,
మరి అదేవిధంగా మన మధ్యలో అన్న యోహాన్ గారు ఉన్నారు. మరి వారు కూడా మన మధ్యలో ఉండడం చాలా సంతోషకరం.
ఆ బ్రదర్
ఈ సమయం మందు ఈ విధంగా మరి లీడర్స్ అందరూ కూడా మరి ఇప్పటికే బయలుదేరి మరి తొందరగా వచ్చారు కాబట్టి మీరు కూడా త్వరగా వచ్చినట్లయితే మరి ఈ సమయం అందు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్దాం. జిల్లా ప్రెసిడెంట్ గా ఈ మాటలు నేను ప్రత్యేకంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఉంటున్నాను.
లేదా ఎందుకు భయపడుతున్నాం మనం? వాడు చంపుతాడా? చంపని, ఒకసారి తగలబడి చచ్చిపో. రాజ్యాంగాలన్నా మారుతాయి, దేశమన్నా మారుతుంది, క్రైస్తవానికి ఒక మంచి జీవనన్నా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఎందుకు అనేది మీరు అవేర్నెస్ తీసుకురండి. ఎవరైతే గ్రామాలకు వెళ్తారు, ఇప్పుడు మన ఫెలోషిప్లు ఎన్ని లేవు, ఆ గద్వాల్లో ఎన్ని ఫెలోషిప్లు ఉన్నాయి, ఒక టీం వర్క్ చేయండి. మీరు అందరు ఇంతమంది సేవకులు, దాదాపుగా ఇంతమంది సేవకులు ఊర్లో సువార్త చేయండి, సువార్త చేద్దాం. ఆ విధంగా కలిసికట్టుగా ఉందాం, భయపడద్దు. చచ్చిపోతే చచ్చిపోతాం, ఏం ఎక్కువ ప్రపంచం కూడా ఎక్కువ రోజులు ఏముండదు. నాశనమయ్యే కాలం దగ్గరకు వచ్చింది, నాశనం అయిపోతాం, అందరు నాశనం, అంత దాంట్లో మనం కూడా పోతాం,
కాదు కాదు సార్, మనం చచ్చినాక వాళ్ళు కూడా వస్తారు.
వాళ్ళు కూడా వస్తారు. అందుకోసమే భయపడొద్దు. ఎక్కడ సువార్తకి వెళ్ళినా రాత్రి పోయినా ఏం భయపడకండి. నేను అదే బోధిస్తా, నేను అందరికి అదే బోధిస్తా. ఎక్కడ ముఖ్యంగా మనం మారాలి. మనం మారితేనే ఇంకొకరిని మార్చగలుగుతాం. అంటే క్రైస్తవుడు ఒక సేవకుడు అన్ని విధాలుగా మార్చగలుగుతున్నాడు, కానీ ఈ వ్యవస్థను మార్చలేకపోతున్నాడు. ఈ వ్యవస్థను మార్చాలంటే మనం ఏం చేయాలి? మన సంఘస్థులకు భక్తితో పాటు రాజకీయాన్ని కూడా బోధించాలి, లీడర్షిప్ కూడా బోధించాలి. నాయకు
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవ రాజుకే, రాజుల రాజుకే. We want justice. We want justice.
లేదా ఎందుకు భయపడుతున్నాం మనం? వాడు చంపుతాడా? చంపని, ఒకసారి తగిలేవాడు చచ్చిపో. రాజ్యాంగాలైనా మారుతాయి, దేశమన్నా మారుతుంది, క్రైస్తవానికి ఒక మంచి జీవనన్నా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఎందుకు అనేది మీరు అవేర్నెస్ తీసుకురండి. ఎవరైతే గ్రామాలకు వెళ్తారు, ఇప్పుడు మన ఫెలోషిప్లు ఎన్ని లేవు, గద్వాల్లో ఎన్ని ఫెలోషిప్లు ఉన్నాయి, ఒక టీం వర్క్ చేయండి. మీరు అందరు ఇంతమంది సేవకులు, దాదాపుగా ఇంతమంది సేవకులు ఊర్లో సువార్త చేయండి, సువార్త చేద్దాం. ఆ విధంగా కలిసికట్టుగా ఉందాం, భయపడద్దు. చచ్చిపోతే చచ్చిపోతాం, ఏం ఎక్కువ ప్రపంచం కూడా ఎక్కువ రోజులు ఏముండదు. నాశనమయ్యే కాలం దగ్గరకు వచ్చింది, నాశనం అయిపోతాం, అందరు నాశనం, అంత దాంట్లో మనం కూడా పోతాం,
కాదు కాదు సార్, మనం చచ్చినాక వాళ్ళు కూడా వస్తారు.
వాళ్ళు కూడా వస్తారు. అందుకోసమే భయపడొద్దు. ఎక్కడ సువార్తకి వెళ్ళినా రాత్రి పోయినా ఏం భయపడకండి. నేను అదే బోధిస్తా, నేను అందరికి అదే బోధిస్తా. ఎక్కడ ముఖ్యంగా మనం మారాలి. మనం మారితేనే ఇంకొకరిని మార్చగలుగుతాం. అంటే క్రైస్తవుడు ఒక సేవకుడు అన్ని విధాలుగా మార్చగలుగుతున్నాడు, కానీ ఈ వ్యవస్థను మార్చలేకపోతున్నాడు. ఈ వ్యవస్థను మార్చాలంటే మనం ఏం చేయాలి? మన సంఘస్థులకు భక్తితో పాటు రాజకీయాన్ని కూడా బోధించాలి, లీడర్షిప్ కూడా బోధించాలి. నాయకు
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవ రాజుకే, రాజుల రాజుకే. We want justice. We want justice.
క్రైస్తవుల ఐక్యత, మధ్యల బండ దోషులను వెంటనే, మధ్యల బండ గ్రామ దోషులను వెంటనే.
ఇప్పుడు కేసు ఇప్పటి వరకు డిలే అవడానికి గల కారణం ఏఎస్ఐ గారు అంటారా? ఆ. ఆ. సార్, ఏఎస్ఐ గారు నమస్తే.
నమస్తే నమస్తే. చూడండి, ఆల్రెడీ వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
అయ్యింది సార్.
ఒకటి నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడండి.
ఓకే.
వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అంత అయింది. అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది.
ఆ.
ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారు.
ఓకే అండి.
ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నందుకు ఇంకా వాళ్ళు అరెస్ట్ చేయలేదు.
ఆ.
అది ఎక్కువ ఏం చేయాలంటే ఎస్ఐ గారు ఆ లెవెల్లోనే చేయాలి.
ఓకే, మ- ఒక్క మాట, మర్డర్ కేసు, రేప్ కేసులు కూడా ఇట్లాగే మా ఎస్ఐ గారు లీవ్లో
We
జస్టిస్!
ఇప్పుడు కేసు ఇప్పటి వరకు డిలే అవడానికి గల కారణం ఏఎస్ఐ గారు అంటారా? ఆ. ఆ.
మాట్లాడుతాను మాట్లాడతాను.
సార్, ఏఎస్ఐ గారు నమస్తే.
నమస్తే నమస్తే. చూడండి, ఆల్రెడీ వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది.
అయింది సార్.
ఒకటి నేను చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడండి.
ఓకే.
వాళ్ళ మీద కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయింది, అంత అయింది. అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది.
ఆ.
ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నారు.
ఓకే అండి.
ఎస్ఐ గారు లీవ్ లో ఉన్నందుకు ఇంకా వాళ్ళని అరెస్ట్ చేయలేదు.
ఆ.
అది ఎక్కువ ఏం చేయాలంటే ఎస్ఐ గారు ఆ లెవెల్లోనే చేయాలి.
ఓకే, మ- ఒక్క మాట, మర్డర్ కేసు, రేప్ కేసులు కూడా ఇట్లాగే మా ఎస్ఐ గారు లీవ్లో.
క్రైస్తవుల ఐక్యత! మధ్యల బండ దోషులను వెంటనే, మధ్యల బండ గ్రామ దోషులను వెంటనే.